రానున్న రోజుల్లో ప్లంజ్ పూల్ ప్రదేశం శ్రీశైలం డ్యామ్ పునాదుల వైపు పెరగకుండా చూడాలని వెంటనే ప్లంజ్ పూల్ పనులు ప్రారంభించాలని భద్రతపై నిపుణుల బృందం అధ్యయనం చేశామని సెంట్రల్ డిజైన్ ఆర్గనైజేషన్ బృందం ఎస్సీ శివకుమార్ రెడ్డి మీడియాకు వెల్లడించారు అయితే శ్రీశైలం డ్యామ్ గ్యాలరీ పరిసరాలను బృందం పరిశీలించింది ప్లంజ్ పూల్ పనులను చేయాలంటే ముందుగా ప్లంజ్ పూల్ వద్దకు రహదారి ఏర్పాటు చేసుకోవాలని అన్నారు వరదల సమయంలో డ్యామ్ దిగువన కోతకు గురైన కొండ ప్రాంతాన్ని కూడా బృందం క్షుణ్ణంగా పరిశీలించింది central design organisation chief engineer Vijayabhaskar ఆధ్వర్యంలో నిపుణుల బృందం పరిశీలించింది వరదల సమయంలో దెబ్బతిన్న ప్లంజ్ పూల్ సిలిండర్లు కొన్ని దెబ్బతిన్నాయని బృందం కనుగొన్నారు పాడైపోయిన సిలిండర్ల వల్ల డ్యాంకు ప్రమాదం జరగకుండా చూడాలని ప్రణాళికలు సిద్ధం చేశారు అయితే మరోసారి డ్యాం దిగువన ఉన్న ప్లంజ్ పూల్ నందు ఏర్పడిన భారీ గుంతను అండర్ వాటర్ వీడియోగ్రఫీ చేయించాలని నీటి లోపల ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే గుర్తించాల్సిన అవసరం ఉందని నిపుణులు బృందం ఎస్ఈ శివకుమార్ రెడ్డి అన్నారు ఇప్పటి వరకు పరిశీలించిన నివేదికను కర్నూలు చీఫ్ ఇంజనీరింగ్ కి అందజేస్తామని తెలిపారు
ఇప్పుడు ఎప్పుడైనా స్లిప్ అవుతున్నాయి వర్షం వచ్చినప్పుడు అవుతుంటాయి
అంటే ఈ వ- వ- ఇవన్నీ అవే సార్ ఇవన్నీ ఎవిడెన్స్ గత ఐదారు సంవత్సరాలుగా పడడము ఇట్లాంటివి
అంటే మనం పోస్ట్పోన్ ఫర్ ఫేస్
ఆ, సార్
కొన్ని ఉబ్బిపోయినాయి కొన్ని సైడ్ మీద
ఏమన్నా కేబుల్స్ రిలీజ్ చేసి చెక్ చేశారు
స్టెప్తోని మ్యాక్సిమం కట్ చేయలేము
ఆహా, లేదు ఇక్కడ ఈ రాక్ ఉంటుంది
ప్రొఫైల్ తీస్తే కానీ మనం చెప్పలేం.
రాక్ రాక్
కూడా ఒక చోట ఒక చోట
ఆ, అంతే
అది కనపడాలి
డ్యామ్
ఆ.
ఒక టాస్క్ అయిపోయింది ఈ ర్యాంపులు అంతా అయిపోయింది.